మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనములు. ఈరోజు మీ అందరికీ ఒక మంచి అంశాన్ని తెలియజేయాలని నేను ఎంతగానో ఆశపడుతున్నాను. ఈ ప్రపంచంలో మొత్తం నూట తొంభై ఐదు దేశాలు ఉన్నాయి. ఈ నూట తొంభై ఐదు దేశాల్లో మన భారతదేశం కూడా ఒకటి. మన భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి. ప్రతి రాష్ట్రంలో ఉన్న జనాభా కూడా, లేదా ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క మానవుడు కూడా ఏదో ఒక మతాన్ని నమ్ముకుంటారు, లేదా ఏదో ఒక సిద్ధాంతాన్ని నమ్ముకుని ఆ సిద్ధాంతం ప్రకారంగా జీవించేవారు మన దేశంలోని లేదా ఇతర దేశాల్లోని చాలామంది ఉంటారు. అలా విశ్వవ్యాప్తంగా దేవుణ్ణి నమ్ముకుని లేదా ఏదో ఒక సిద్ధాంతాన్ని ఆచరించి ఫాలో అయ్యేవాళ్ళు చాలామంది ఉన్నారు. అదేవిధంగా దేవుణ్ణి నమ్మని వ్యక్తులు అంటే నాస్తికులు కూడా ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారు. మనం నాస్తికుల గురించి కాసేపు పక్కన పెడితే దేవుణ్ణి నమ్ముకునే వారి గురించి ఈరోజు కొద్ది నిమిషాలు ఆలోచన చేద్దాం. దయచేసి ఎవరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు ఈ వీడియో వింటే మీకు ఈ వీడియో ద్వారా కొన్ని ప్రశ్నలు అనేది మీ మైండ్లోకి వస్తాయి అన్నమాట. కొన్ని ఆలోచనలు, ఏది నిజమైనది ఏది సత్యమైనది అనే ఒక ఆలోచన అనేది మీ హృదయంలో కలుగుద్ది. ఓకే, ఇప్పుడు మనం మాట్లాడుకుంటే చాలామంది ప్రజలు ప్రపంచంలో ఉన్న వాళ్ళు చాలామంది ఏదో ఒక సిద్ధాంతాన్ని నమ్ముకొని ఆచరిస్తూ ఉంటారు. మా తాత మా తాత నమ్ముకున్నాడు, మా నాన్న నమ్ముకున్నాడు, సో నేను కూడా ఇదే సిద్ధాంతాన్ని నమ్ముకుంటున్నాను, దీనినే ఫాలో అవుతున్నాను అనుకునే వాళ్ళు ఈ లోకంలో చాలామంది ఉన్నారు. కానీ మనం ఈ రోజుల్లో ఒక వస్తువును కొనాలంటే, అంటే ఒక సెల్ ఫోన్ కానీ లేదా ఒక బండి కానీ బట్టలు కానీ అలా ఇంట్లోకి ఉపయోగపడే ఏ వస్తువు కొన్నా సరే మనం ఒకటికి పదిసార్లు మనం కొనే వస్తువు సరైందా కాదా, మనం దానికి పదివేల రూపాయలు లేదా ఇరవై వేల రూపాయలు ఖర్చు పెడుతున్నాము, ఇది బ్రాండెడా కాదా, క్వాలిటీనా కాదా అనేది మనం దాని యొక్క క్వాలిటీని ఒకటికి పదిసార్లు చెక్ చేసి మాత్రమే మనం ఒక ప్రోడక్ట్ని ఒక బ్రాండెడ్ కంపెనీకి చెందిన ఒక ఆబ్జెక్టివ్ని మనం కొనుగోలు చేస్తున్నాం. ఓకే, రైట్, నిజమే. మనం ఒక పదివేలు లేదా ఒక ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఒక బ్రాండెడ్ ఐటెంని మనం కొనుగోలు చేస్తాం, మంచిదే. ఎందుకంటే మనం కొనే వస్తువుకు వస్తువు ఎక్కువ రోజులు మన్నిక కలిగి ఉండాలి, క్వాలిటీగా ఉండాలి. నాసి రకం అనేది మనం ఎవరం కూడా తీసుకోం.
అదేవిధంగా మనం నమ్మే సిద్ధాంతం ఎంతవరకు కరెక్టు, మన తాత ముత్తాతలు ఆచరించారని మనం నమ్మే సిద్ధాంతం కూడా కరెక్టా కాదా, ఏది న్యాయమైనది, ఏది ధర్మమైనది, మనం నమ్మే సిద్ధాంతం ఎంతవరకు శాస్త్రీయంగా నమ్మగలిగింది అనేది ఈ రోజుల్లో ఎవరూ ఆలోచించటం లేదు. నేను ఈరోజే దీని గురించి మాట్లాడాలని నేను ఆశపడుతున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో సత్యం గురించి ఎవరు కూడా ఆలోచన అనేది చేయటం లేదు. మనకి మనం ఫోన్ కొనేటప్పుడు ఏమేం చూస్తాం? మనం ఒక మొబైల్ కొంటున్నామంటే ఆ మొబైల్ ర్యామ్ చూసుకుంటాం, బ్యాటరీ కెపాసిటీ చూసుకుంటాం, అది ఫోర్ జీనా ఫైవ్ జీనా అని చూసుకుంటాం, అది ఎలా పనిచేస్తుంది అనేది ఎంక్వైరీ చేసి రేటింగ్ చూసి మరి కొనుగోలు చేస్తాం. మరి మనం ఏదైనా ఒక సిద్ధాంతాన్ని, ఒక మార్గాన్ని అనుసరించేటప్పుడు వేటిని చూసి, అంటే వేటిని బేస్ చేసుకుని మనం ఆ సిద్ధాంతాన్ని నమ్మాలంటే ఒక అద్భుతమైన మాట బైబిల్ గ్రంథం అందు వ్రాయబడి ఉంది. దయచేసి మీరందరూ కూడా ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం ఒకసారి చూద్దాం. నేను చదువుతాను, దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు బైబిల్ ఓపెన్ చేసి పరిశీలించండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం. మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానముంచుకొనుడి. చూడండి, మనం నమ్మే సిద్ధాంతం ఏది న్యాయమైనదో, ఏది ధర్మమైనదో, ఏది పవిత్రమైనదో, ఏది ప్రీతి గలదో, ఏది మాన్యమైనదో ఒక్కసారి మనం పరిశీలన అనేది చేసుకోవాలి. మనం నమ్మే సిద్ధాంతంలో, మనం నమ్మే అనుసరించే మార్గంలో న్యాయం అనేది ఉన్నదా, ధర్మం అనేది ఉన్నదా అనేది ఒక్కసారి మనం పరిశీలించుకోవాలి. ఈ రోజుల్లో చాలామంది ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు స్వీకరిస్తున్నారు. మన భారతదేశంలో చాలా మతాలు ఉన్నాయి, చాలా కులాలు ఉన్నాయి. కనీసం సుమారు కులాలే ఒక మూడు వేలు పైగా కులాలు ఉన్నాయి, ఎన్నో మతాలు ఉన్నాయి. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క మతాన్ని ఆచరిస్తున్నారు. ఆ ఆచరించేటప్పుడు మనం ఫస్ట్గా చూడాల్సింది ఏంటంటే, మనం నమ్మే సిద్ధాంతంలో ధర్మం అనేది ఉన్నదా, సమానత్వం అనేది ఉన్నదా? చాలా మతాల్లో సమానత్వం అనేది లేదండి. మీ అందరికీ తెలుసు, నేను పేరైతే ఓపెన్గా చెప్పను కానీ మీ అందరికీ తెలుసు, కొన్ని మతాల్లో సమానత్వం లేదు. కొందరు తలల నుంచి పుట్టారని, భుజాల నుంచి పుట్టారని, కొంతమంది ఉదరం నుంచి పుట్టారని, మిగిలిన వాళ్ళందరూ కూడా పాదాల నుంచి పుట్టారని, వీళ్ళు దళితులని, గిరిజనులని, అణగారిన వర్గాలని కులాల పేరుతో విడగొట్టేశారండి. ఎక్కడ సమానత్వం ఉంది? ఒక్కసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరూ మీరు అనుసరించే మార్గంలో సమానత్వం ఉన్నదా అనేది ఒక్కసారి పరిశీలన అనేది చేయండి. మీరు ఫాలో అవుతున్న ధర్మంలో ధర్మం ఉన్నదా అని ఒక్కసారి ఆలోచించండి. పవిత్రత ఎంత ఉన్నది? అందుకని దేవుడు అంటున్నాడంటే, ఏవి న్యాయమైనవో, ఏది ధర్మమైనదో, ఏది ప్రీతి కలిగినదో, ఏది మాన్యత కలిగినదో, అదే అంటే ఎక్కడైతే గౌరవం ఉంటుందో, ఎక్కడైతే ప్రేమ ఉంటుందో, ఎక్కడైతే ధర్మం ఉంటుందో, ఎక్కడైతే సమానత్వం ఉంటుందో వాటి మీద ధ్యానం ఉంచమన్నాడు. ధ్యానం అంటే ఇక్కడ పదప్రయోగం చూడండి, చాలా గొప్పగా ఉంటుంది. ధ్యానం అంటే పరిశీలన, లోతుగా పరిశీలించాలి. ఏ ధర్మంలో అయితే సమానత్వం ఉంటుందో, ఏ ధర్మంలో అయితే ప్రేమ ఉంటుందో అనేది ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. నేను చెప్పేది మిమ్మల్ని నమ్మేమనటం లేదు, కానీ ఆలోచించండి. మన సిద్ధాంతంలో సమానత్వం ఉన్నదా? మన సిద్ధాంతంలో ధర్మం ఉన్నదా? మన సిద్ధాంతంలో పవిత్రత ఉన్నదా అనేది ఒక్కసారి ఆలోచించండి. ఎందుకు చెప్తున్నానంటే, ఈ రోజుల్లో చాలామంది సత్యమైన విషయమందు జ్ఞానం ఉంచక, సత్యమైన వాటి యందు వివేకం ఉంచక చాలామంది అజ్ఞానుల వలె మూర్ఖత్వంగా ఈ సమాజంలో బ్రతుకుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సత్యాన్ని తెలుసుకోవాలి. ఈరోజు నేను ఒక సత్యాన్ని తెలుసుకున్నాను కాబట్టి ఒక ధైర్యంగా చాలామంది నాలాంటి సహోదరులు ఎంతోమంది ఒక సత్యాన్ని తెలుసుకోవాలని ఆశపడుతూ మీ అందరికీ నేను ఈ వీడియో రూపంలో ఒక మెసేజ్ అనేది ఇస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క కాలాన్ని వృధా చేసుకోకుండా, మా తాత ముత్తాతల నుంచి ఇదే సిద్ధాంతాన్ని నమ్ముకుంటున్నారని మీరు అనాలోచితంగా కాకుండా ఒక్కసారి ఆలోచన చేయండి. మనం నమ్మే సిద్ధాంతంలో సమానత్వం ఉన్నదా? పవిత్రత ఉన్నదా? ప్రేమ ఉన్నదా? గౌరవం ఉన్నదా అనేది ఒక్కసారి మీరు ఆలోచించండి. మన భారతదేశంలో మూడు వేల కులాలు ఉన్నాయండి. మీరు ప్రపంచంలో ఎక్కడ చూసుకున్నా ఏ దేశంలో కూడా క్యాస్ట్ సిస్టమ్ అనేది లేదు. ఓన్లీ మన ఇండియాలోనే ఉన్నది. క్యాస్ట్ సిస్టమ్ ఎక్కువగా భారతదేశంలో ఉన్నది. అందుకని మన దేశం ఎప్పటికీ కూడా వెనకబడే ఉన్నది. ప్రపంచంలో అగ్రశ్రేణిగా దూసుకుపోతున్న మీరు అమెరికా చూసుకోండి. అమెరికాలో క్యాస్ట్ సిస్టమ్ అనేది ఉండదు. అమెరికాలో కేవలం కలర్, తెల్లవాళ్ళు నల్లవాళ్ళు అనే కలర్ మాత్రమే ఉంటుంది, కానీ క్యాస్ట్ సిస్టమ్ అనేది ఉండదు. ఒకసారి మీరు చూసుకోండి, ప్రపంచంలో ఎక్కువ మంది మేధావులు కానీ, సైంటిస్టులు కానీ, జ్ఞానం కలిగిన వ్యక్తులు కానీ, ఆర్థికంగా స్థిరపడిన వ్యక్తులు కానీ ఈ ప్రపంచానికే ఒక పెద్దన్న పాత్ర పోషిస్తున్న ఒక అమెరికా దేశం గురించి ఆలోచించండి.
ప్రతి ఒక్కరు కూడా నా కొడుకు అమెరికాలో చదువుతున్నాడు, నా కుమార్తెకి అమెరికా సంబంధం వచ్చిందని ఎంతోమంది గర్వంగా చెప్పుకుంటారండి ఊళ్ళో. నేను చాలామందిని చూశాను. అవును, నిజమే. ఎందుకంటే అమెరికా చాలా గొప్పది. ఈ ప్రపంచాన్నే శాసించగలిగే ఆర్థికంగా బలమైన దేశమండి. యుద్ధం చేయాలన్నా ఆర్థికంగా అన్ని రంగాల్లో దూసుకుపోతున్న ఏకైక దేశం ఈ ప్రపంచంలో అమెరికా. ఇక అమెరికా తర్వాత ఏ దేశమైనా ప్రపంచంలో ప్రతి ఒక్కడు కూడా ఏదో ఒక సమయంలో తన జీవిత కాలం అంతలో కూడా ఒక్కసారైనా అమెరికా చూడాలి, అమెరికా వెళ్ళాలని ప్రతి ఒక్కరూ ఆశపడతారు. మరి అమెరికన్స్ ఎవరిని నమ్ముకున్నారు, ఎవరిని ఆరాధిస్తున్నారు, ఎవరిని పూజిస్తున్నారు అనేది ఒక్కసారి మీరు గ్రహించండి. ఎంతోమంది సైంటిస్టులు కలిగిన దేశాలు ప్రపంచంలో మన భారతదేశం కన్నా వంద రెట్లు జ్ఞానం కలిగిన దేశాలు, ఆర్థికంగా మన దేశంతో చూస్తే వంద రెట్లు గొప్ప దేశాలన్నీ కూడా ఏ సిద్ధాంతాన్ని నమ్ముతున్నాయి, ఎవరిని ఆరాధిస్తున్నారు, ఎవరు నిజమైన దేవుడు, ఏది నిజమైన సత్యం, ఏది న్యాయమైనది, ఏది ధర్మమైనది, ఏది పవిత్రమైనది అనేది దయచేసి మీరందరూ ఒక్కసారి ఆలోచన అనేది చేయండి. మీరు ఎప్పుడైతే క్షుణ్ణంగా లోతుగా ఆలోచిస్తారో ఖచ్చితంగా మీకు సమాధానం అనేది దొరికిద్ది. ఒకసారి ఆలోచించండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక సత్యం వైపు అడుగులేయాలని నేను మీ అందరికీ ఈ వీడియో రూపంలో విజ్ఞప్తి అనేది చేస్తున్నాను. ఈరోజు ఎవరికైనా ఒక మంచి విషయం తెలియజేయడానికి వెళ్తుంటే ఎవరు కూడా స్వీకరించే పరిస్థితిలో లేరండి. ఈరోజు యువత చూసుకోండి, ఎంతోమంది యువత యువకులు సమాజంలో యూజ్లెస్గా, తల్లిదండ్రులకు అవిధేయులుగా, లోకాను లోకానుసారంగా బానిసలైపోయి సినిమాలని, తాగుళ్ళని, మద్యం, వ్యభిచారం, అనేకమైన చెడ్డ కార్యక్రమాలు చేస్తూ ఒక పాపులుగా తయారైపోతున్నారు. ఈ సమాజాన్ని మార్చాలంటే ప్రతి ఒక్కరికి జ్ఞానం ఉండాలి, ఇతరులను ప్రేమించగలిగే హృదయం అనేది ఉండాలి. మనల్ని మార్చేది ఒకటే, బైబిల్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి బైబిల్ చదవండి. ఇదేదో ఒక మతంగా భావించొద్దు. మతంగా భావించుకుని ఒక్కసారి మీరు బైబిల్ చదవండి. బైబిల్ ఒక మనిషి జీవితాన్ని మార్చివేస్తుంది. బైబిల్ ఒక మనిషిని జ్ఞానం వైపు నడిపిస్తుంది. బైబిల్ నిన్ను ఒక జ్ఞానవంతుడిగా చేస్తుంది. బైబిల్ చదివితే నువ్వు ఇతరులను ప్రేమించేలాగా నీకు నేర్పిస్తుంది. బైబిల్ నీకు జ్ఞానం ఏంటో తెలియజేస్తుంది. బైబిల్ ప్రేమ ఏంటో, త్యాగం ఏంటో నీకు తెలియజేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒకసారి మీరు బైబిల్ చదవండి. ఒకసారి బైబిల్ చదివి చూడండి, మీ లైఫే మారిపోతుంది, మీ జీవితమే మారిపోతుంది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒకసారి బైబిల్ చదవండి. నేను కూడా యవ్వన కాలంలో అందరి కుర్రోళ్ళలాగానే ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల కుర్రోళ్ళు ఎలా ఉంటారో లోకంలో నేను అలాగే ఉన్నాను. కానీ ఒక సత్యాన్ని తెలుసుకున్నాను. నేను తెలుసుకున్న సత్యం అనేక మందికి తెలియజేయాలని, నా స్నేహితులకి బంధువులకి అనేక మందికి సత్యం అనేది తెలియజేయాలని నేను ఎంతగానో ఆశపడుతున్నాను. కాబట్టి ఒక్కసారి మీరు బైబిల్ చదవండి. ఏది సత్యమో, ఏది పవిత్రమైనదో, ఏది ధర్మంలో సమానత్వం ఉన్నదో మీకు అర్థమైంది. ఈ ప్రపంచంలో ఈక్వాలిటీ ఉన్నది వన్ అండ్ ఓన్లీ క్రిస్టియన్స్ దగ్గర మాత్రమే. మీరు ఏ ధర్మం చూసుకున్నా, ఏ విశ్వాసం చూసుకున్నా సమానత్వం ఉండదు. కులాల పేరట, వర్గాల పేరట సమాజాన్ని విడగొట్టేసి నేను గొప్ప, నేను గొప్ప, నేను తల నుంచి పుట్టాను, నేను భుజాల నుంచి పుట్టాను, నేను ఉదరం నుంచి పుట్టాను, మీరు కాళ్ళ నుంచి పుట్టారని చెప్పి ఒక కులాలుగా విడగొట్టేసి సమాజంలో అసమానతలు రెచ్చగొట్టి నేను పెద్దవాడిని, నువ్వు చిన్నవాడు, మీరు కేవలం వెట్టి చాకరీ చేయటమే, మేమే గొప్పవాళ్ళం, మేమే చదువుకోవాలని సమాజంలో సృష్టించారు. అందుకే కదా ఒక అంబేద్కర్, ఎంతోమంది మేధావులు, సంఘ సంస్కర్తలు ఈ సమాజం కోసం ఎన్నో ఉద్యమాలు చేశారు కదా. మనందరం చిన్నప్పుడు చదువుకున్నాం. సో ఒకసారి గమనించండి. మరలా చెప్తున్నాను, మనం నమ్మే సిద్ధాంతంలో ధర్మం ఉన్నదా, సమానత్వం ఉన్నదా, ప్రేమ ఉన్నదా, అందరినీ ఈక్వల్గా ప్రేమించగలుగుతుందా మనం నమ్మే సిద్ధాంతం? పవిత్రత ఉన్నదా మనం నమ్మే సిద్ధాంతంలో? పవిత్రమత పవిత్రత అనేది ఉన్నదా? మనం నమ్మే సిద్ధాంతంలో ప్రేమ అనేది ఉన్నదా? త్యాగం అనేది ఉన్నదా అనేది మీరు ఒక్కసారి గ్రహించి ఒక్కసారి బైబిల్ చదవమని మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. Thank you.